పచ్చని అడవి, అరుదైన పక్షిజాతులు, జంతువులు, ఔషధ గుణాలున్న మొక్కలు, ఇలా ప్రకృతి అందాలకు చిరునామాగా మారింది ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కనకగిరి గుట్టలు, పులిగుండాల అటవీ ప్రాంతం. ప్రకృతి ప్రేమికులను రా రమ్మని ఆహ్వానిస్తోంది. ఇక్కడ ఎకో టూరిజంపై దృష్టి పెట్టిన అటవీశాఖ నాలుగు కోట్ల రూపాయలతో చేపట్టిన పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. పర్యాటకుల మది దోచేందుకు ముస్తాబవుతున్న కనకగిరి గుట్టలు, పులిగుండాలపై ప్రత్యేక కథనం.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లోని పెనుబల్లి, కల్లూరు, జూలూరుపాడు, చండ్రుగొండ, ఏన్కూరు మండలాల పరిధిలో కనకగిరి గుట్టలు వ్యాపించి ఉన్నాయి. మొత్తం యాభై గుట్టలతో ప్రకృతి రమణీయతకు నెలవుగా మారాయి. ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల హెక్టార్లలో పులిగుండాల అటవీ ప్రాంతం, కనకగిరి గుట్టలు విస్తరించి ఉన్నాయి. ఆకుపచ్చని అడవి, ఆహ్లాదకరమైన వాతావరణం, జంతువులు, అరుదైన పక్షిజాతులు మనసు దోచేస్తున్నాయి. ఆకుపచ్చ పావురం, పగటికంటి పిట్ట, కింగ్ ఫిషర్ వంటి పక్షులు ఈ అటవీ ప్రాంతంలోనే కనిపిస్తూ ఉంటాయి. చిరుతపులులు, కొండగొర్రె, చుక్కల దుప్పి, కణుజులు, ఎలుగుబంట్లు వంటి అటవీ జంతువులకు ఈ అటవీ ప్రాంతం ఆలవాలంగా ఉంది.
కనకగిరిలో దాదాపు పద్నాలుగు చిరుతాపుల్లి ఉంది, పది ఎలుగుబంటి ఉన్నాయి. చాలా రకరకాల హర్బీవోర్స్ అంటే చౌసింగా, సాంబర్, జింకా ఉన్నాయి. సో దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ రెగ్యులర్గా చేస్తున్నారు. జనరల్గా అన్ని ఫారెస్ట్లో ఖమ్మం ఉండొచ్చు, మదిరా ఉండొచ్చు, తల్లాడ, సత్తుపల్లి ఉండొచ్చు, దాదాపు నలభై కామన్ స్పీషీస్ అన్ని చోట్ల ఉన్నాయి. మన పాలపిట్ట అటువంటి బర్డ్ వాచర్స్ వాళ్ళు దాదాపు ఫైవ్ సెవెన్ ఇయర్స్ నుంచి కంప్లీట్ రాష్ట్రం తిరిగి సర్వే చేస్తున్నారు. సో వాళ్ళ రికార్డ్ ప్రకారంగా, తర్వాత మన దగ్గర చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, అదే వెబ్సైట్ ప్రకారంగా కామన్ కింగ్ ఫిషర్స్ ఉంటాయి, కానీ బ్లూ ఇయర్డ్ జనరల్గా ఇక్కడ రూఫస్ ఉంటాయి, దాని బదులు ఇక్కడ blue eared kingfisher first time మన రాష్ట్రంలో రికార్డ్ అయింది.
కనకగిరి గుట్టలు, పులిగుండాల అటవీ ప్రాంతాన్ని ఏకో టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు చేపట్టిన పనులు శరవేగంగా సాగుతున్నాయి. కనకగిరి గుట్టలు, పులిగుండాల అటవీ ప్రాంతాన్ని రెండు జిల్లాల కలెక్టర్లు, జిల్లా అటవీశాఖ అధికారులతో పాటు రాష్ట్రస్థాయి అధికారులు సందర్శించారు. నాలుగు కోట్లతో చేపడుతున్న ఏకో టూరిజం పనులపై పలు సూచనలు చేశారు. తొలుత నాలుగు కిలోమీటర్ల రహదారి ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పులిగుండాల నుంచి లెపర్డ్ టవర్, పల్లెర్ల బావిగుట్ట, తాళ్లపెంట అడవుల వరకు పదిహేను కిలోమీటర్ల రహదారి ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందించారు. పులిగుండాల నుంచి లెపర్డ్ టవర్, పల్లెర్ల బావి వరకు రహదారి పనులు ప్రారంభమయ్యాయి. సందర్శకులు అటవీ అందాలు ఆస్వాదించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రవేశద్వారం పనులు కొనసాగుతున్నాయి. ఏకో టూరిజం పనులన్నీ పూర్తయ్యాక ఇతర ప్రదేశాల నుంచి వచ్చే వాహనాలను ప్రవేశద్వారం వద్ద పార్కింగ్ చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అటవీ ప్రాంతాలను తిలకించి ఆహ్లాదం పొందేందుకు బ్యాటరీ కార్లు, సఫారీ వాహనాల ద్వారా లోనికి తీసుకెళ్లేలా ఏర్పాట్లు చేశారు.
ఓ గైడ్, మరో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సహాయకులుగా ఉంటారు. పాలపిట్ట టవర్ ప్రాంతంలో రెండు రిసార్ట్స్ నిర్మించనున్నారు. వన్యప్రాణుల నిపుణులు, జంతు ప్రేమికులు రాత్రి విడిది చేసి అరుదైన పక్షులు, జంతువులను పరిశీలించేందుకు వీలుగా తాత్కాలిక గుడారాలను ఏర్పాటు చేస్తున్నారు.
ఇక్కడ పులిగుండాల ట్యాంక్లో పెడల్ బోట్స్ ప్లానింగ్లో ఉంది. అండ్ ట్రెక్కింగ్ ఆల్రెడీగా ఇప్పటివరకు పబ్లిక్ కోసం స్టార్ట్ కాలేదు, కానీ మన మొత్తం సర్వే కోసం ఆల్రెడీగా స్టార్ట్ చేసాము. కి ఫ్యూచర్లో ఇది ప్రాజెక్ట్ మన తెలంగాణలో టాప్ ఈకో టూరిజం స్పాట్ లాగా వస్తాయి. అండ్ దానికోసం సఫారీ కూడా ప్లాన్లో ఉంది. So safari, trekking, boating, bird watching అటువంటి నేచర్ యాక్టివిటీస్ చేస్తాము. కానీ ఇక్కడ పర్మనెంట్గా బిల్డింగ్స్ రాదు, పర్మనెంట్గా రోడ్స్ రాదు. కేవలం మాత్రమే ఫారెస్ట్ చట్టం ప్రకారంగా మినిమంగా ఏమేం సౌకర్యం వస్తాయి అటువంటి ప్లాన్ ఇప్పుడు మనము పెడుతున్నాము.
అభివృద్ధి పనులు పూర్తయిన తర్వాత కనకగిరి గుట్టలు, పులిగుండాల ప్రాంతం రాబోయే రోజుల్లో పర్యాటకానికి స్వర్గధామంగా మారడం ఖాయమని అధికారులు భావిస్తున్నారు.